దేశవ్యాప్తంగా Ramzan వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే మసీదుల దగ్గర ముస్లిం భక్తులు ప్రత్యేక ప్రార్థనలు జరుపుతున్నారు. ఒకరికొకరు Ramzan శుభాకాంక్షలు చెప్పుకుంటూ పండుగ జరుపుకుంటున్నారు. నెల రోజుల పాటు ఉపవాసం ఉన్న ముస్లింలు కొత్త దుస్తులు, రకరకాల వంటకాలతో కుటుంబ సభ్యులతో కలిసి Ramzan వేడుకలు చేసుకుంటున్నారు.
हो जिसमें उमर जैसा इंसाफ हो, वहां पर मालदार भी आते।
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, Ramzan వేడుకలు హైదరాబాద్ లో చార్మినార్ నుంచి అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, మరికొద్ది సేపట్లో Ramzan సంబంధించిన తొలి ప్రార్థన ప్రారంభం కాబోతుంది. ప్రస్తుతానికైతే నేను హైదరాబాద్ లోని ఆ పాత బస్తీ మక్కా మసీదు వద్ద ఉన్నాను. ఎందుకంటే హైదరాబాద్ లో ఆ మత సంవత్సరానికి ప్రతీకగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏ పండుగ అయినా కూడా ఇక్కడ చాలా పీస్ఫుల్ గా జరుగుతుంటుంది. అన్ని పండుగలతో పోల్చుకుంటే పాత బస్తీలో సంబంధించి కూడా Ramzan పర్వదినానికి సంబంధించి కూడా వీరంతా ఆ ప్రత్యేకంగా ఉపవాసాలకు సంబంధించి కూడా నెల రోజుల పాటు చాలా నిష్టగా ఇటు ఆ Ramzan పర్వదికి సంబంధించి కూడా ప్రతిరోజు ఆ ఉపవాసం చేస్తుంటారు. ప్రస్తుతం చూసుకోవచ్చు, మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతున్న తొలి నమాజ్కు సంబంధించి కూడా ఇటు ముస్లిం సోదరులంతా కూడా రెడీ అవుతున్నారు. ఒక్కొక్కరుగా మక్కా మసీదుకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి Ramzan పర్వదిన సందర్భంగా పాత బస్తీలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యంగా బందోబస్తు విషయానికి వస్తే కూడా ఈసారి మూడంచెల బందోబస్తును ఏర్పాటు చేశారు హైదరాబాద్ పోలీసులు. పాత బస్తీలోని చాలా సమస్యాత్మక ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కూడా ప్రత్యేక చర్యలు కూడా చేపట్టు చేయడం జరిగింది. ఇక పూర్తి స్థాయిలో Ramzan పర్వదిన సందర్భంగా ఇటు పాత బస్తీతో పాటు మక్కా మసీదు పరిసర ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. కేవలం ఇటు పాత బస్సులోని చాలా పురాతనమైన ఇటు ప్రార్థనా మందిరాలు ఎక్కడైతే ఉన్నాయో అప్పటికి ఇప్పటికే ఆ ఉదయం ఏడున్నర నుంచి కూడా ప్రత్యేక ప్రార్థనలు ఆ మొదలైన పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో ఇటు మక్కా మసీదులో కూడా తొలి ప్రార్థన చేసేందుకు, ప్రార్థనలో పాల్గొనేందుకు ముస్లిం సోదరులంతా కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాటు చేశారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత ఎండ తీవ్రత తక్కువగా ఉండడంతో కూడా ఇటు ఆ ముస్లిం సోదరులంతా కూడా పెద్ద సంఖ్యలో ఈసారి మక్కా మసీదులోని సామూహిక ప్రార్థనలో పాల్గొనేందుకు వారు రాబోతున్నట్టుగా మనకైతే తెలుసు. చూసుకోవచ్చు, ఇప్పటికే అందుకు సంబంధించి ప్రార్థనకు సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు. వాటితో తెచ్చుకున్న వస్తువులు ఏదైతే ఉంటుందో దర్జీని వేసుకొని కూడా ప్రస్తుతానికైతే ఇటు ప్రార్థన చేసేందుకు ముస్లిం సోదరులంతా కూడా సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో ఇటు మక్కా మసీదులో తొలి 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 ప్రార్థన కూడా ప్రారంభం కాబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు హైదరాబాద్ కేంద్రంగా ఇప్పటికే చాలా ప్రాముఖ్యం పొందిన మసీదులు ఎక్కడ ఉండి ఉంటాయో అప్పుడు ఇప్పటికే అక్కడికి ఆ సమీప ముస్లిం సోదరులంతా కూడా చేరుకొని ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగిన పాత బస్తీలో మక్కా మసీదుకి సంబంధించి కూడా ప్రతి ఏడాది Ramzan పర్వదినం సందర్భంగా ఇటు ఆ అందరూ హిందూ ముస్లిం సాంప్రదాయం భేద తేడా లేకుండా కూడా ఒకరు ఒకరు అలాయబలాయ్ చేసుకుంటూ కూడా చాలా స్నేహపూర్వకంగా శుభాకాంక్షలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు పాత బస్సులకు సంబంధించి కూడా ముస్లిం కమ్యూనిటీ చాలా మేజర్గా ఉంటుంది. వీటితో పాటు హిందూ సంబంధించిన కమ్యూనిటీ ఉంటున్న నేపథ్యంలో కూడా ఉదయం నుంచి చాలా చౌరస్తాలలో కూడా ప్రస్తుతానికైతే ముస్లిం సోదరులకు సంబంధించి నెల రోజుల పాటు చాలా నిష్టగా Ramzan ఉపవాసాలు చేసిన అనంతరం ఈరోజు పండగ జరుపుకున్న నేపథ్యంలో ముస్లిం సోదరులకి ఇటు అలాయబలాయ్ చేసుకుంటూ కూడా వారికి Ramzan శుభాకాంక్షలు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి ఆ Ramzan ఉపవాసాల సందర్భం కూడా పాత బస్తీ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఇటు ముస్లిం పేద ముస్లింలు కూడా ఇటు అన్నదానంతో పాటు రకరకాల సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. మరికొద్ది సేపట్లో ప్రస్తుతానికైతే ఇటు మక్కా మసీదులో తొలి ప్రార్థన ప్రారంభం కాబోతుంది. ఇక వీటితో పాటు మాసబ్ ట్యాంకు, ఇటు మీరాల మండి ప్రాంతాల్లో ఇప్పటికే తొలి ప్రార్థనలు ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది. వేలాది సంఖ్యలో కూడా ఇప్పటికే ఇటు ముస్లిం సోదరులంతా కూడా తొలి ప్రార్థనలో పాల్గొనేందుకు మక్కా మసీదుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొన్ని చోట్ల ఇప్పటికే ఎంఐఎం అధినేత అసదుద్దీన్తో పాటు అతడి మరికొంతమంది పార్టీ శ్రేణులు కూడా ఇప్పటికే చేరుకొని కూడా అటు తొలి ప్రార్థనలో పాల్గొన్న పరిస్థితి. మరికొద్ది సేపట్లో మక్కా మసీదులో తొలి ప్రార్థన ప్రారంభం అవుతుంది. ప్రార్థనలో ఈసారి కొన్ని గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొన్ని వేల సంఖ్యలో కూడా ఈసారి ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనబోతున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది.
Okay
Jhansi Rani.
right, thank you Kiran.
बड़े बड़े वहां पर।